అందరూ పేదలే. రాష్ట్ర జనాభా మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, తెల్ల రేషన్ కార్డుల లబ్ధిదారులు మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల మంది. రాష్ట్రంలో మొత్తం ఒక్క కోటి చిల్లర రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల కార్డులు ఇవ్వనున్న సర్కారు. అప్పుడు మూడు పాయింట్ ముప్పై ఐదు కోట్లకు చేరనున్న లబ్ధిదారుల సంఖ్య. దారిద్ర్య రేఖకు పైన ఉండేది పదిహేను లక్షల మంది. అంటే ఇప్పుడు రేషన్ కార్డుల లబ్ధిదారులతో కంపేర్ చేసుకున్నాక ఇంకొక పదిహేను లక్షల మందికే రేషన్ కార్డులు లేవు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దాదాపు అందరికీ రేషన్ కార్డులు ఉన్నాయి. అయితే మరి ఈ పదిహేను లక్షల మంది, మరి పది లక్షల మంది ఉద్యోగ కుటుంబాలు ఏమైనాయి? పెన్షనర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు, మిల్లర్లు ఎక్కడ? రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల కార్లు, వారిలో కార్డులు లేని కుటుంబాలు ఎన్ని? ఇరవై ఐదు లక్షల కార్లు ఉన్నాయి. మరి ఈ లెక్కన చూస్తే ఇక్కడ పదిహేను లక్షల మందే ఉన్నారు పైన. మరి ఇక్కడ కార్లు ఉన్నోళ్ళు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. మరి ఈ కార్డులు ఉన్నోళ్ళకు కూడా కార్లు కార్డు వచ్చినట్టే కార్లు ఉన్నోళ్ళకు. ప్రైవేటు ఉద్యోగులు, వైద్యులు, వృత్తి నిపుణులు ఏమయ్యారు? అర్హులకు భద్రతా కార్డులు, పొంతనలేని లెక్కలు. ఇక్కడ వాస్తవానికి జరిగింది ఏంది అంటే, సరే ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రజలకు పేదలకు కరెక్ట్గా అందాలన్న ఆలోచనతోని ఈ సన్న బియ్యం అనేది తీసుకొచ్చింది. ఈ సన్న బియ్యం రాగానే ఇక దాన్ని తిని చూసిర్రు, కథ అందరూ వైట్ రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నారు. కాకపోతే దీంట్లో ప్రభుత్వం ఏమో మంచి చేయాలని ప్రయత్నం చేస్తే అధికారులేమో దాన్ని ఆసరాగా చేసుకొని ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డులు ఇష్యూ చేసిర్రు. ఉన్నోళ్లకు, లేనోళ్లకు, కార్లు ఉన్నోళ్లకు డబ్బులు తీసుకోవాలి, ఇష్యూ చేయాలి. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేటు ఉన్నది తెల్ల కార్డుకు. ఒక దగ్గర ఐదు వేలు, ఒక దగ్గర ఏడు వేలు, ఒక దగ్గర పదివేలు, ఆ రకంగా డబ్బులు తీసుకొని రేషన్ కార్డులు ఇచ్చిర్రు. కాకపోతే ఏంటంటే కరెక్ట్ పేదవాళ్లకు సరే ఆరారు కిలోలు కాకుండా పది పది కిలోలు ఇచ్చినా సరైన పేదవాళ్ళకు అందితే బాగుంటుంది. అది వీళ్ళకందరికీ ఎందుకు రేషన్ కార్డులు? ఎకరాల కొద్ది భూములు, ఉద్యోగాలు, ఐటీలు, కార్లు, వీళ్ళందరికీ మరి రేషన్ కార్డులు ఎందుకు? దీని తప్పు ఎవరిది? అధికారులది. సరే ఈ రేషన్ కార్డులు ఇచ్చిర్రు ఇచ్చిర్రు అయిపోయింది. అయితే దీని మీద ఏం చేయాలంటే ఏ ఏ ఏరియాలల్లో ఎక్కువ రేషన్ కార్డులు ఎవరెవరికి ఇచ్చిర్రు, రూల్స్ పాటించకుండా ఇచ్చిర్రు అనే దాని మీద ఒకసారి వివరాలు సేకరించి ఆ అధికారులని సస్పెండ్ చేయాలి. ఎట్లా ఇచ్చిర్రు, మీకు తెలివి లేదా, చదువుకోలేదా, గాడిదలు కాసిర్రా, మరి ఏ రక ఏ రకంగా ఇచ్చిర్రు వీళ్ళందరికీ? ఆ అధికారులను సస్పెండ్ చేయాలి. ప్రభుత్వం మీద బడ్డెన్ పడే విధంగా పనిచేసిర్రంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినట్టే. న్యాయంగా పనిచేయని ఏ అధికారి అయినా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసినట్టే. ఆ అధికారుల పైన చర్యలు తీసుకోవాలి. ఎట్లెట్లు ఇచ్చిర్రు అంటే మీరు ఏం ఏం పని చేస్తున్నారు, చూడకుండా ఇచ్చినాం సార్, సారీ సార్ అంటే కాదు, తీసి పడేయాలి వాళ్ళని. ఈ రకంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదంతా ప్రభుత్వం మీద బర్డెన్ పడుతుంది. ఇదంతా వాళ్ళు ఏంది ఇచ్చుకుంటూ పోతారు, పైసలు తీసుకుంటున్నారు, ఇచ్చుకుంటూ పోతున్నారు. దీని బర్డెన్ అంతా ఎవరు మొయ్యాలి? ఈయన మొయ్యాలి. ఇప్పుడు అప్పుల కుప్ప ఉన్నది మోస్తున్నాడు, మళ్ళా ఇప్పుడు ఇంకా పెరుగుతూ ఉంటే మోస్తూ ఉండాలి. అందుకనే ప్రభుత్వం కూడా ఏ అధికారి అయితే ఏ ఏరియాలలో ఇట్లా అనర్హులకు అనర్హులకు రేషన్ కార్డులు ఇచ్చిరో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకోవాలి.